రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగా నేడు ఆత్మకూరు మండలం బాపనంతాపురం గ్రామంలో పర్యటించిన శ్రీశైలం న్యూనిసిపల్ ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి అన్నదాత సుఖీభవ పథకం లబ్ధాలైన ప్రతి రైతు ఇంటి వద్దకు వెళ్లి ఎన్డీఏ కుటం ప్రభుత్వం చేస్తున్న మేర్లు వివరించారు రైతులకు పంచ సూత్రాల ద్వారా మేలు చేయడమే కూట ప్రభుత్వ లక్ష్యం నీటి భద్రత డిమాండ్ ఆధారిత పంటల సాగు అగ్రిటెక్ ఫుడ్ ప్రాసెసింగ్ ప్రభుత్వ మద్దతుపై రైతులకు అవగాహన కల్పించారు ప్రకృతి వ్యవసాయం ఉద్యాన పంటలతో రైతన్నలకు ఉజ్వల భవితుందన్నారు తొంభై శాతం సబ్సిడీతో బిందు సేద్యానికి డ్రిప్ పరికరాలు అందిస్తున్నాం మొక్కజొన్న రైతులను ఆదుకుంటాం క్యాబినెట్ లో కొనుగోలు కేంద్రాల అంశాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్తాం రైతులకు హామీ ఇచ్చారు

ಬನ್ನಿ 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 ಹಾ ಬನ್ನಿ ಬನ್ನಿ ಹಾ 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 ಬನ್ನಿ అంత మధ్యన ఉన్నారు కల్లే కదా కల్లే కదా రెండో చిటపడి పోస్తారు అంత కత్తి క్లాసెస్ పర్చేయాలి అప్పటికప్పుడు మీరు మల పోస్ట్ చేయాలి వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు చేసి చేస్తారు మీరు పార్ట్ నుంచి మీరు తీయండి అది పెట్టుకొని మీరు కంటిన్యూ చేస్తారు అంతే ఉంది ఇది ఎందుకు ఇన్చార్జ్ గారి దగ్గరికి గౌరవ మన ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే గతంలో మేము మాటించామో అన్నదాత సుఖీభావ కార్యక్రమంలో భాగంగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రైతులకు వారి అకౌంట్లోనే వేస్తామని చెప్పేసి ఇప్పటికే రెండు మిడతలు ఏడు వేలు ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది అంటే కేంద్ర ప్రభుత్వం మనం సో దాన్ని ప్రజలకు అంటే రైతులకు అందరికి కూడా కరెక్ట్గా అవి అందుతున్నాయా లేదా అవన్నీ కనుక్కోవడానికి ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలు మళ్ళీ ఒకసారి వాళ్ళకి తెలియజేయడానికి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పుడు దాంట్లో భాగంగా ఈ రోజు నుంచి మన రాష్ట్ర వ్యాప్తంగా ఏడు రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది స్వయంగా ముఖ్యమంత్రి గారు కూడా ఈ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరుగుతుంది మరి దీంట్లో ప్రధానంగా మనం తీసుకునే నీటి భద్రత డిమాండ్ ఆధారిత పంటలు అంటే నీటి భద్రత అంటే కులాలు కరెక్ట్గా టైంకు టైం వాళ్ళకి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం ఒకటి డిమాండ్ ఆధారిత పంటలు అంటే ఏదైతే పండిస్తాడో రైతు దానికి ఖచ్చితమైన డిమాండ్ ఉన్నప్పుడు అటువంటి పంటలు వేసుకోమని చెప్పేసి ప్రభుత్వం కూడా ప్రోత్సహించడం జరుగుతుంది అగ్రిటెక్ అంటే టెక్నాలజీ కూడా దీంట్లో జోడించడం మీరు చూస్తూ ఉన్నారు స్పింక్లర్ స్పింక్లర్స్ ఇవన్నీ గతంలో ఉన్నాయి అన్ని రకాలకు సంబంధించి డ్రోన్తో కూడా ఇప్పుడు ఆపరేట్ చేసేసి మెయిన్గా మేజర్ టెక్నాలజీ ఇప్పుడు ఈరోజు వచ్చింది ఎక్కడైనా రైతులకు ఎందుకంటే లేబర్ ఈరోజు దొరికేది కొంచెం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి రైతుకు అంటే అధికమైన భారాలు పడకుండా ప్రభుత్వం నుంచే సబ్సిడీ కింద కూడా డ్రోన్లు కూడా ఇవ్వడం జరుగుతోంది అది ఎకరాకి ఎంతో రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు ఖర్చు అవుతుంది అదే నువ్వు పెట్టి కరెక్ట్గా పది నిమిషాల్లో ఒక ఎకరా అయిపోతుంది డ్రోన్తో మనకైనా వాడుకుంటే ప్లేస్ ఏదైనా ఫెస్టిట్స్ కానీ ఇంకోటి కానీ ఏదైనా చేయాలన్నా అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కూడా దీంట్లో తీసుకోవడం జరుగుతుంది వస్తాయి ప్రభుత్వం నుంచి మద్దతు పాడి రైతుల కంట పెట్టుబడిదారులు పరిశ్రమలు సంక్షోభం నుంచి సంక్షేమం తీసేక ఇవన్నీ ఈ కార్యక్రమాలు ప్రోగ్రామ్స్ తీసుకొని మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వము ప్రతి గ్రామంలో నియోజకవర్గంలో ఉన్న అందరు రైతులకు అండగా నిలబడాలనేది ఈరోజు ఈ కార్యక్రమం తీసుకొని దాంట్లో భాగంగానే రైతుల దగ్గరికి వెళ్ళేసి మనము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది అధికారులు అలాగే ఎన్డీఏ కూటమి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు ప్రతి ఇంటికి వెళ్తారు వాళ్ళకందరికీ కూడా మొత్తం మనదాత సుఖీభావ కింద ఏదైతే ఉందో అవన్నీ ముట్టాయా అని చెప్పేసి కనుక్కోవడం జరుగుతుంది ఎక్కడైనా ఎవరికైనా రైతులకు గీన ప్రభుత్వం నుంచి ఏదైతే రావాల్సింది రాకపోతే వాళ్ళదంతా కూడా మళ్ళీ డేటా తీసుకొని వాళ్ళకి తిరిగి మళ్ళీ అందజేసే కార్యక్రమం కూడా తీసుకోవడం జరుగుతుంది స్వామి మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు కావాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు అవును మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు కావాలనే డిమాండ్ ఉంది కాకపోతే దాని మీద తొందరలోనే డెసిషన్ తీసుకుంటారు వాస్తవంగా అంటే ఇప్పుడు నేను కూడా ఈ గ్రామంలో కూడా అడిగాను మొక్కజొన్న ఇబ్బంది ఉంది కదా అందుకని చాలా మటుకు రైతులు ఇప్పటికే అమ్మేసుకున్నారు ఎందుకంటే ఈ సంవత్సరం చాలా నష్టపోయినారు రైతులు ప్రభుత్వం దీన్ని కూడా గుర్తించింది కాకపోతే మన ఆర్థిక పరిస్థితులు కూడా ఒకసారి చూసుకోవాల్సిన బాధ్యత రేపు ఎనభై ఇరవై ఎనిమిది క్యాబినెట్ మీటింగ్ ఉంది ఆ క్యాబినెట్ మీటింగ్లో ఇవాళ ఉదయమే నేను కూడా మన ఇన్ఛార్జి మంత్రి గారు కేశవ్ గారితో కూడా మాట్లాడడం జరిగింది అలాగే మన జిల్లాకు సంబంధించి ఇద్దరు మంత్రులతో కూడా మాట్లాడాము ప్రభుత్వంలో సెక్రటరీ గారితో కూడా మాట్లాడి ఖచ్చితంగా ఈ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయండి రైతుకు ఆ మద్దతు ధర కల్పిస్తేనే ఎందుకంటే మన వర్షాలకు చాలా గ్రామాలలో పంట కోసిన తర్వాత ఈ వర్షాలు వచ్చినాయి అంటే రెండు దెబ్బలు పడినాయి రైతుకు ఈసారి ఈళ్ళు వర్షాలు ఎక్కువ ఈళ్ళు తగ్గింది కోసుకున్న పంట ఆరబెట్టుకుంటే మళ్ళీ వర్షాలు వచ్చి తడిసిపోయినాయి తడిసిపోయాయి కాబట్టి రైతులంతా కూడా ఇబ్బందికరమైన పరిస్థితి కాబట్టి తప్పకుండా ప్రభుత్వం నుంచి తీసుకోవాలని ఆ రోజు చెప్పాం ఈ రోజు కూడా తీసుకునే దానికే కసరత్తు చేస్తాను తప్పకుండా ఈ తొందరలోని కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడంతో జరుగుతుంది డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల ఫేషియల్ ట్రామా అండ్ ఇంప్లాంట్ సెంటర్ కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్దతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు కాస్మోటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి మా ప్రత్యేకతలు నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం ఇంప్లాంట్స్ ద్వారా పళ్లు అమర్చుట విరిగిన దవడ ఎముకలు సరిచేయుట అన్ని దంత సమస్యలకు వద్ద సరైన పరిష్కారం కలదు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత బట్టతలు ఉన్న వారికి తిరిగి జుట్టు ములిపించుట జుట్టు పలుచబడిన వారికి చికిత్స జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు వివరాలకు సంప్రదించండి డాక్టర్ బి కిరణ్ ఎండిఎస్ డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల అన్నపూర్ణ హలో నంద్యాల న్యూస్ టెన్ మీ జుట్టు జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి